రీసెంట్గా జనసేనలో కీలక నేత నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నగారు ఆయన వైఎస్ఆర్ మీద చేసిన వ్యాఖ్యలు అనేవి వైసీపీ శ్రేణులకి తీవ్రమైన ఆగ్రహాన్ని అయితే తీసుకొచ్చినాయి అన్నమాట. అసలు వైఎస్ఆర్ మీద ఆయన ఏం వ్యాఖ్యలు చేశారు, వాళ్ళు ఇంత ఆగ్రహానికి గురికావటానికి కారణం ఏంటి అని చెప్పేసి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రీసెంట్గా జనసేన పార్టీ పుంగనూరులో ఒక సభని, బహిరంగ సభని నిర్వహించడం జరిగింది. ఏంటంటే రాయలసీమ జిల్లాలో పార్టీ బలపడాలి అని చెప్పేసి ఒక బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఆ బహిరంగ సభలో నాగబాబు గారు, ఎవరైతే జనసేన నేత పవన్ కళ్యాణ్ గారి అన్నగారు, ఆయన చేసిన వ్యాఖ్యలు అనేవి వైసీపీ శ్రేణులకి ఆగ్రహాన్ని తెప్పించినాయి అన్నమాట. ఏంటి అంటే ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ నేతలను టార్గెట్ చేస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, వైఎస్ఆర్ని తీసుకొచ్చారు, మేము వైఎస్ఆర్ లాంటి వాళ్ళతోనే పోరాడినాం, జగన్మోహన్ రెడ్డిని ఒక లెక్క అని చెప్పేసి ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యల మీద వైసీపీ శ్రేణులు ఒక్కసారి ఆగ్రహానికి లోనయ్యారనమాట. ఎందుకు అంటే ఇప్పుడు వైఎస్ఆర్ గారు రెండు వేల నాలుగులో సీఎం అయ్యారు. ఆయన ఎప్పటి నుంచో నైంటీస్ నుంచి కూడా రాజకీయంలో ఆయన ఎదుర్కొంటూ వస్తున్నారనమాట. అయితే చనిపోయిన వైఎస్ఆర్ని ఇప్పుడు వైఎస్ఆర్ ప్రజెన్స్ ఇప్పుడు మన రాజకీయాల్లో లేదు, ఆయన చనిపోయి ఎంతో కాలం అవుతుంది. అయితే వైఎస్ చనిపోయిన వైఎస్ఆర్ని ఇప్పుడు నాగబాబు గారు బుద్ధి లేకుండా ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు? నువ్వేమైనా ఉంటే దమ్ము ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడు, సింగిల్గా వచ్చి నువ్వు మాట్లాడు, నువ్వు గెలు. ఎక్కడో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు మీ పేర్లు కూడా చాలామంది జనాలకి తెలియదు, పవన్ కళ్యాణ్ పేరు కూడా జనాలకి తెలియదు. అలాంటి వ్యక్తులు మీరు ఇప్పుడు వచ్చి వైఎస్ఆర్ గురించి మాట్లాడటం ఏందని చెప్పేసి, ముఖ్యంగా వైఎస్ఆర్ అంటే వైసీపీ అభిమానులకు చాలా సెంటిమెంట్. జగన్మోహన్ రెడ్డి అని అంటే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తారు రాజకీయాల్లో ఉండగట్టి ఓకే. కాకపోతే చనిపోయి ఎక్కడో ఉన్న వ్యక్తిని, అది కూడా ప్రజలు దేవుళ్ళలాగా ఆరాధించే వ్యక్తిని ఇప్పుడు మీరు ఎందుకు ఆ పేరు తీసుకొచ్చి ఇంత రచ్చరచ్చ చేస్తున్నారు అని చెప్పేసి వైసీపీ శ్రేణులు తీవ్ర స్థాయిలో హీరో నాగబాబు, యాక్టర్ నాగబాబు గల అలాగే పవన్ కళ్యాణ్ గారు అన్న ఆయన మీద తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. ఏమైనా కానీ నాగబాబు గారు గారు మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులు మీద మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే ఎప్పుడో చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడటం సమంజసం కాదు కదా. ఓకే, మరి ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. Okay madam.